హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
వసూలు చేసినారు అసోసియేషన్ తరఫున చంద్రకాంత్ రెడ్డి.
ఆయన ఎమ్మెల్యే హోదాతో అడగలే.
ఇక్కడ 1.5 లక్ష.
ఆయన ఒక హిందూ జాతిలో ముద్దు బిడ్డగా అడిగింటాడు, తప్పేముంది? ఇష్టం ఉండేవాళ్ళు ఇచ్చింటారు, ఇష్టం లేకుండా. ఆ హిందూ ధర్మం ప్రచారానికి అలాంటి పవిత్రమైన ఏదైతే హిందూ ధర్మం ఉందో అది హిందూ ధర్మం అట్లా వాళ్ళను హేళన చేసేది అది నీ వయసు తగ్గ మాటలు కావు అవి. నువ్వు ఆ ధర్మాన్ని నువ్వు కూడా ప్రచారం చేయి, తప్పేముంది? నేను ముస్లింలో పుట్టినాను, నేను ఇస్తేమా జమాత్కి పోతాను, ప్రచారం పోయేటప్పుడు ఎవరైనా చందాలు ఇస్తే ఆ పవిత్రమైన మనసుతో ఇస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది. కంపల్సరీ వాళ్ళు ఇచ్చింటారు, ఈయన తీసుకుపోయి ఆ ప్రచారానికి వచ్చే ఖర్చులు పెట్టింటారు, దాంట్లో తప్పేముంది? నువ్వు ఆ జాతిలో పుట్టినావు కాబట్టి, హిందూ జాతిలో పుట్టినావు కాబట్టి, నువ్వు ఈ 30 ఏళ్ల చరిత్రలో నువ్వు ఏ రోజైనా ఇలాంటి సభలకి కష్టపడినావా? మరి నువ్వు కష్టపడవు. నువ్వు ఆ సభలో ఎవరైతే పూజ్యులు ఉన్నారో, ఎవరైతే మేధావులు ఉన్నారో, మత పెద్దలు ఉన్నారో, ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వాళ్ళు చెప్పిన సారాంశం వినేకైనా పోయినావా? అసలుకి పోలేదు. మరి అలాంటి పవిత్రమైన పనికి పోయే వాళ్ళకి నువ్వు హేళన చేసి మాట్లాడేది అది యావత్తు హిందూ సమాజానికి ఈరోజు నువ్వు హర్ట్ చేసినావు. సో నేను ఒక సెక్యులర్ ముస్లింగా నువ్వు హిందూ సమాజవాదికి ద్రోహి అని చెప్తాను. నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. చెప్పలేకుంటే నా హిందూ సోదరులతో సహా ఒక పెద్ద ఉద్యమం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. హిందూ ధర్మం కార్యక్రమం అని, ఇస్లామిక్ ధర్మం కార్యక్రమం అంటే ఇస్తేమా అంటాం. క్రైస్తవుల ధర్మంలో ప్రచారం అంటే సువార్త సభ అనే పవిత్రమైన సభలు నిర్మిస్తారు. అలాంటి సభల్లో హైందవ శంఖారావం ఒక మతాన్ని సంబంధించి భారీ బహిరంగ సభ, అది మా హిందూ సోదరులైనటువంటి హిందువుల సభ. మన వైసీపీ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు ఒక హిందూ జాతిలో పుట్టి అలాంటి పవిత్రమైన హిందూ సభ గురించి మీరు హేళన చేసి మాట్లాడే విధంగా మాట్లాడినారు కాబట్టి అది ఎంతవరకు సమంజనం? మీకు వయసు తగ్గ మాట్లాడతారు అనుకున్నాను, కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తే మీ వయసుకి అది తగ్గ మాటలు కావని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. పార్థసారథి గారు ఒక హిందూ మతంలో పుట్టినందుకు, ఆ హిందూ ముద్దు బిడ్డగా ఆ హిందూ జాతిలో పుట్టినందుకు, ఆ హిందూ ధర్మం యొక్క పవిత్రతను ప్రచారం చేయడానికి కష్టపడి వెళితే మీరు ఎద్దేవా చేయడం, కించపరచడం అది సమంజనం కాదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీ జీవితంలో 30 ఏండ్ల చరిత్రలో ఇలాంటి సభలు ఎక్కడన్నా నిర్వహించినారా?
మన భారతదేశంలో ఎన్నో మతాలు, కులాలు ఉన్నాయి. వాళ్ళ మత పెద్దలకు అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తాం. ఎందుకంటే ప్రతి ధర్మంలో మా ముస్లిమ్స్లో సయ్యదులు ఉన్నారు. మేమేం చేస్తాము, మా సాహెబుల మా గురువులు అని చెప్పి వాళ్ళకి మేము కింద కూర్చుంటాం. అదే క్రైస్తవుల్లో చర్చ్ ఫాదర్స్ ఉన్నారు, వాళ్ళు చర్చ్లో ప్రే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు, ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాం. మీరు ఈ హైందవ శంఖారావం సభ చూస్తే స్వాములు, పీఠాధిపతులు, అతిరథ మహారథులు, స్వామీజీలు అందరూ పైన కూర్చున్నారు. మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు. అదేమన్నా పొలిటికల్ వేదికనా? అది కాదు. అక్కడ అంతమంది మేధావులు, స్వాములు ఉన్నారు కాబట్టి మా పార్థసారథి గారు కింద కూర్చొని ఒక సేవకుడుగా కింద కూర్చున్నాడు. అలాంటి మనసు ఉన్న వ్యక్తి పార్థసారథి. మరి మీరు మా హిందూ సోదరులు ఏదైతే ఆ పవిత్రమైన సభ పెట్టినారో దాన్ని హేళంగా మాట్లాడి, నువ్వు ఎందుకు పోయినావు అక్కడ, నువ్వు చందాలు ఎత్తినావు, చందాలు ఎత్తింది ఏమైనా ప్రూఫ్ ఉందా? ఈరోజు ఏ మంచి కార్యక్రమం చేసినా గణపతి విగ్రహాలు పెట్టాలంటే కూడా ఒక పవిత్రమైన మనసుతో ఎవరైనా ఒక రూపాయి చందా ఇస్తే కూడా తీసుకుంటారు. కానీ మీరు అలాంటి మత ప్రచారంకి ఎప్పుడు పోలే. కానీ పోయే వాళ్ళకి మీరు ఇట్లా కించపరిచేగా మాట్లాడడం అది మీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగలే మీకు. మీరు యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను. యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా మీరు యావత్తు హిందూ సమాజానికి అంతా మీరు కించపరుచుతున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.